भारत माता की जय। भारत माता की
జై. ఒక్క దగ్గర ఉండు. ఎక్కడెక్కడ పోతావు?
లక్ష్మి గారి నాయకత్వం, లక్ష్మి గారి నాయకత్వం, లక్ష్మి గారి నాయకత్వం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
మేడం లక్ష్మి గారికి ఓటేద్దాం.
సాయినాథ్ లక్ష్మి గారినే గెలిపించాలని చెప్పాలి.
స్లోగన్ ఏంటంటే షార్ట్ ఉంటే కొందరు.
లో వికారాబాద్ మున్సిపాలిటీకి నేను ఇన్ఛార్జిగా వచ్చాను. ఇక్కడ 34వ వార్డులో లక్ష్మి గారు నిలబడ్డారు. తనకు మద్దతుగా ఇప్పుడు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. డోర్ టు డోర్ వెళ్ళినాం మేము. ప్రతి ఎవరింటికి వెళ్ళినా మంచి స్పందన అనేది ఉంది. కంపల్సరీ మేము బీజేపీ వాళ్ళకే ఓటేస్తాము, కంపల్సరీ గెలిపించుకుంటాము. గతంలో మేము టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాము, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తున్నాము. ఏ విధంగా ఉన్న ఒక స్పీకర్ ఉన్న ఏరియాలో కూడా ఒక రోడ్ డెవలప్మెంట్ లేదు, ఏ విధమైన అభివృద్ధి అనేది లేదు. కంపల్సరీ మేము ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఉందో మా గల్లీలో కూడా మేము బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకొని వాళ్ళ అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చూడాలని అనుకుంటున్నామని ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు బీజేపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. భారత్ మాతాకి.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా వెంకటేశ్వర కాలనీ 34 వార్డులో కోట్పల్లి మండల శాఖ తరఫున ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మేము ఇక్కడికి రాకముందు వెంకటేశ్వర కాలనీ అంటే చాలా సీనియర్ నాయకులు గత 10-15 ఏళ్ళుగా ఇక్కడ వాళ్ళే ఒకటే కుటుంబం నుంచి ఉన్నారు. కానీ ఎంతో డెవలప్ ఉందనుకున్నాము. ఇక్కడ చూసిన రోడ్లు అక్కడనే ఉన్నాయి. పార్క్ మనకు ఇంత పెద్ద మంచి రిచ్ కాలనీలో సీసీ కెమెరాల వ్యవస్థ లేదు. కొన్ని దగ్గర అయితే డ్రైనేజ్ కానీ వాటర్ కానీ రోడ్డు పైన వెళ్తుంది. చాలా సందర్భాల్లో నిన్న వారి కుటుంబం నుంచి ఒకరు మాట్లాడడం జరిగింది. మేము చాలా చేశామని చెప్పేసి ఫలానా ఫలానా దగ్గర నుంచి రోడ్డు ఫలానా రోడ్డు అని చెప్పేసి డెవలప్ చేయడం జరిగింది. మీరు గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా కీలకంగా వ్యవహరించారని చెప్పేసి జిల్లావాసులు నమ్ముతారు. మరి అభివృద్ధి అంటే కేవలం ఒక వెంకటేశ్వర కాలనీ అభివృద్ధి చెందితే 34వ వార్డు అభివృద్ధి చెందితేనే కాదు, ఇవాళ ఈ వార్డులో దాదాపు 30% మంది విలేజర్స్ ఇక్కడ పిల్లల చదువుల కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ ఇక్కడ చాలామంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఊర్లకు వెళ్ళే రోడ్ల చూసి వాళ్ళ వర్ణనాతీతం, వాళ్ళ అసలు బాధ అనేది చెప్పుకోలేని పరిస్థితి. ఒక 20,000 30,000 కిలోమీటర్లు రావాల్సిన టైర్లు 10,000 కిలోమీటర్లకు మార్చాల్సి వస్తుంది. ఈ దుస్థితికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కారణం కాదా అని చెప్పేసి మేము భాజపా తరఫున ప్రశ్నిస్తున్నాము. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఏం చేశారు అభివృద్ధి? మన వికారాబాద్ జిల్లా లోపల ఎక్కడెక్కడోళ్ళో ఒక ప్రయాణం కోసం వస్తే బిజాపూర్ హైవే పైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అది గత మీ తప్పు అనేది ఈరోజు వికారాబాద్ జిల్లా మోస్తుంది.
గతంలో కొండా గారు టీఆర్ఎస్ ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన రోడ్డు 10 సంవత్సరాల మీ పాలన లోపల ఆ అనుమతులు ఈ అనుమతులు అని చెప్పేసి ఎప్పుడు కూడా దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ మొన్న రీసెంట్గా ఒక పెద్ద సంఘటన జరిగి 15-20 మంది వాళ్ళు చనిపోయి ఒక ముగ్గురు అక్కచెల్లెలు చనిపోయిన సంఘటనతోటి ఈ ప్రభుత్వం మేలుకుంటే ఈరోజు రహదారికి పనులన్నీ క్లియర్ అయ్యి ఈరోజు హైదరాబాద్ నుంచి వికారాబాద్కు రోడ్డు అనేది 4 లైన్గా జరుగుతుంది. మరి ప్రజలు గమనిస్తున్నారు, ఈ 4 వే ఎవరు తెస్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇస్తున్నారు. ఇవాళ అనంతగిరి చాలా ఎంత అంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అనంతగిరి ఉంటుంది. మరి అనంతగిరికి 100 కోట్ల రూపాయల సెంట్రల్ ఫండ్ అనేది టూరిజం ద్వారా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తీసుకొచ్చారు. మరి ఇక్కడ టూరిజం డెవలప్ కావడం వల్ల ఎంతోమంది యువతకు స్వయం ఉపాధి కలుగుతుంది. అలాగే దగ్గర లోపల ఇప్పుడు అనంతగిరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దగ్గరలో ప్రాజెక్టుకు వస్తున్నారు. అక్కడ ఎంతోమంది మీరు కళ్ళారా చూడొచ్చు, అక్కడ ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. ఇవన్నీ డెవలప్మెంట్ అంటే కేవలం నేను 34వ వార్డులో 10 ఏళ్ల నుంచి ఉన్నాను, 15 ఏళ్ల నుంచి ఉన్నాను, నేను ఇక్కడ రోడ్డు వేసాను, అక్కడ రోడ్డు వేసాను, లైట్ వేసాను. ఇంకా ఇవాళ చెప్తే నేను అసలు కొంచెం అది వినడానికి కూడా ఇబ్బందిగా అనిపించింది. కరోనా సమయంలో నేను సేవ చేశానని చెప్తున్నాను. కరోనా సమయం లోపల సేవ చేయడము మీ బాధ్యత. ఒక ప్రజాప్రతినిధిగా మిమ్మల్ని నమ్మి మీకు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి వెంకటేశ్వర కాలనీ ప్రజలకు, 34 వార్డు ప్రజలకు మీరు సేవ చేయాల్సిన భాగ్యం తప్పకుండా మీకు దక్కింది. మీరు దాన్ని నెరవేర్చేందుకు మేము కూడా సంతోషిస్తాం. కానీ కరోనా సమయం లోపల ఎలాంటి బాధ్యత లేని యువత కానీ ఎన్నో స్వచ్ఛంద సంఘాలు కూడా ఎంతో విధంగా పనిచేసినాయి. మరి అలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేసిన దాన్ని కూడా మీరు ఒక బాధ్యత గుండి కూడా నేను చేశాను అని చెప్పేసి చెప్తున్నారు. మీరు నిజంగా గత 10 ఏళ్ల లోపల వికారాబాద్ జిల్లా కోసం ఎంతోమంది త్యాగాలు చేసినారు. 40 ఏళ్ల నుంచి 50 ఏళ్ల నుంచి వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలంటని చెప్పేసి ఏర్పాటు జరిగింది. ఇది రంగారెడ్డి జిల్లా కేంద్రాన్ని లక్డికాపూల్లో ఉంటే అక్కడి నుంచి వికారాబాద్కు జిల్లా కేంద్రం చేయమన్నారు. ఇవాళ ఏమైపోయింది? కాళ్ళు లేవు, చేతులు లేవు, ఒక ఎట్లాంటి అభివృద్ధి లేని ఒక వెనుకబడ్డ ప్రాంతంగా వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేసిన సంగతి మీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలియదా? ఇవాళ ఫస్ట్ మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది. ఎక్కడైంది అది? రంగారెడ్డిలో అయింది. ఇప్పుడు ఎక్కడ ఉంది అది? వికారాబాద్లో లేదు. అంటే శంకర్పల్లి కూతవేటు దూరంలో ఉంటుంది. 10 రూపాయలు ట్రైన్లో ఇచ్చేస్తే శంకర్పల్లి నుంచి ఒక మామూలు వ్యక్తి వికారాబాద్కి వస్తాడు. మరి చేవెళ్ల నుంచి ఇట్లా బస్సు ఎక్కితే ఒక 80 ఏళ్ళ ఒక పెద్ద ఆయన వచ్చేసి కలెక్టరేట్కు రావచ్చు. ఇవాళ చేవెళ్ళను కానీ, షాబాద్ను కానీ, ఇవాళ శంకర్పల్లిని కానీ ఈ వికారాబాద్ తోటి ఎంతో అనుబంధం ఉన్న ప్రాంతాలను వికారాబాద్ నుంచి విడగొట్టిన పాపం మీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాదా అంటని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ మళ్ళీ బైఫర్కేషన్ అని చెప్పేసి ప్రభుత్వం ద్వారా లీకులు ఇస్తున్నారు. మళ్ళీ చేవెళ్ల కేంద్రంగా ఏర్పాటు చేస్తామంటున్నారు. మరి వికారాబాద్కు ఉన్నదే జిల్లా కేంద్రం వచ్చినా కూడా అభివృద్ధి లేదు. వీలైతే మీరు కూడా గతంలో ఏర్పాటైన జిల్లాను మీరు కూడా కాంగ్రెస్ అప్పుడు ప్రతిపక్షంలో మీరు కూడా వ్యతిరేకించారు. మీరు మరీ దీన్ని దారుణంగా ఇక్కడి నుంచి మళ్ళీ చేవెళ్ల కేంద్రం చేస్తామంటున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ తప్పు చేసింది కాబట్టి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఎవరు లేరు. వాళ్ళకి ప్రశ్నించడానికి కూడా వాళ్ళకి ఈరోజు అవకాశం లేదు, వాళ్ళకి పనిచేయడానికి కూడా అవకాశం లేదు. కాంగ్రెస్ ఎలాగూ పని చేయలేదని చెప్పేసి 2 ఏళ్ళ లోపల ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకంటే ఆడపిల్ల పెళ్లికి 1,00,000 రూపాయలు ఇస్తాతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మీరు కేవలం పట్టణాల లోపలనే కాదండి, పల్లెలకు రండి. మీరు ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ లోపల 40% సీట్లు ఒక అధికార ప్రభుత్వం, అధికార పక్షం కోల్పోవడం అనేది రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి. మరి మీరు ఎలక్షన్లు పెడతాం పెడతామంటని చెప్పేసి ఒక నార్జివేత ధోరణితోటి ఒక సంవత్సరం పాటు పాలక మండలను ఒక అచేతన వ్యవస్థలో ఉంచి, ప్రత్యేక అధికారుల పాలనలో ఉంచి ఇవాళ ఎలక్షన్లు పెడుతున్నారు. ఎలక్షన్లు ఎందుకు పెడుతున్నారు? 15వ ఆర్థిక సంఘం నిధుల కోసం మాత్రమే పెడుతున్నారు. మరి 15వ ఆర్థిక సంఘం నిధులు ఎవరు ఇస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే నిధుల కోసము మీరు అర్జెంటుగా పెట్టిన ఎలక్షన్లకు, మరి మోడీ గారు ఇచ్చే డబ్బులకు మేము మీకు కాంగ్రెస్కు ఎందుకు ఓటేయాలని చెప్పేసి ప్రజలు అంటున్నారు. కాబట్టి ప్రజలు వివేకవంతులున్నారు. డెవలప్మెంట్ జరిగేది అనేది కూడా దేశంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదము కేవలం ఒక బీజేపీతోటే సాధ్యమని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఒక కుటుంబ వ్యవస్థకు ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఇవాళ కాంగ్రెస్ చూసిన కుటుంబ వ్యవస్థనే, అక్కడ పైన చూసినా అంతే, ఇక్కడ గల్లీలో చూసినా అంతే, ఇవాళ బీఆర్ఎస్లో చూసినా కూడా అంతే. ఇప్పుడు గతం లోపల మనకు భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో దాదాపు 15-20 మంది అధ్యక్షులు ఉంటే ఒకరికి ఒకరికి ఎలాంటి సంబంధం లేదు. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారి తర్వాత వారి కుమారుడే అధ్యక్షుడవుతాడు. ఇక్కడ ఎవరైనా కార్యకర్త తెలంగాణ కోసము ప్రాణాలు అర్పించిన శ్రీకాంతాచారి లాంటి వాళ్ళ కుటుంబం నుంచి ఎవరైనా కనీసం ఒక జిల్లా అధ్యక్షుడన్న అయినరా మీ బీఆర్ఎస్ పార్టీలో? ఎంతసేపు కూడా ఈ త్యాగాలు ఆ త్యాగాలు అంటని చెప్తారు. ఎప్పుడు కూడా అమరులకు న్యాయం చేయలేదు. దీంట్లో బలైంది మాత్రం బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే. మనకు ఉద్యమకారులకు కూడా బీఆర్ఎస్ న్యాయం చేయలేదు. వాళ్ళందరికీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము, రాష్ట్రంలో వచ్చే బీజేపీ ప్రభుత్వం ద్వారా ఇక్కడ మున్సిపల్లో కూడా మనకు బలమైన కౌన్సిలర్లు కానీ ఇక్కడ చైర్మన్ ఉంటే కూడా జిల్లా కేంద్రము ఇక్కడ నుంచి వెళ్లకుండా బలమైన ప్రశ్నించే గొంతు అనేది ఇక్కడ ఉంటుంది. కాబట్టి దయచేసి వికారాబాద్ మున్సిపల్ ప్రజలు గమనించి మీకోసం ప్రశ్నించే వ్యక్తిని 34వ వార్డు నుంచి మేడం లక్ష్మి గారు నిలబడ్డారు. వారికి మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలిపి బ్రహ్మాండమైన మెజార్టీ ద్వారా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కూడా ఏంటంటే వీరిపైన ఒక నిందేస్తున్నారు. ఏమని నిందేస్తున్నారు? వాళ్ళు ఎన్నేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నారు. అవును, ఎన్నేపల్లిలో ఇల్లు కట్టుకోవద్దా? కేటీఆర్ గారు ఎక్కడండి? కేటీఆర్ గారు హైదరాబాద్లో ఉంటారు. మరి సిరిసిల్లలో ఎందుకు పోటీ చేస్తున్నారు? సిరిసిల్లలో రాజీనామా చేయండి, మేము పొద్దున్నే విత్డ్రా చేసుకుంటాము, మేము పోటీ కూడా విరమించుకుంటాం. రాజ్యాంగం ద్వారా కల్పించబడిన హక్కు మున్సిపల్ పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరు ఎక్కడ నుంచైనా పోటీ చేయొద్దు అనేది మన రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగం కల్పించబడిన హక్కు ద్వారానే ఆమె పోటీ చేస్తున్నారు. అంటే మీరు రాజ్యాంగాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారా?
మీరు అంటున్నారు మా గేటు దగ్గరికి రాకుండానే మేము వాట్సాప్లో చెప్పినా కూడా మేము రెస్పాన్స్ ఇస్తున్నాము అంటే మేము కూడా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటామండి. మీరు సీనియర్లు కదా, మిమ్మల్ని మేము కూడా వాట్సాప్ ఒక స్పెషల్ వాట్సాప్ నంబర్ పెట్టేసి గల్లీ కోసం పెట్టేసి తప్పనిసరిగా ఎలాంటి ఉన్నా కూడా ఇవాళ ఉన్న కంప్లైంట్ రేపు సాల్వ్ అయ్యేటట్టుగా మేము కూడా మీరు చేసిన మంచిని ఖచ్చితంగా మేము కూడా తీసుకుంటాము. మీరు చిన్న చిన్న చెప్తున్నారు, ఒక దావత్లోకి వెళ్ళినాము, చాలా మామూలు విషయము. గల్లీలో ఉన్న ఒక దావత్కి వెళ్ళినాము, ప్రతి ఒక్కరు వెళ్తారు. ఇట్లాంటి మీ స్థాయికి చిన్న చిన్నవి చెప్పుకొని దయచేసి మీ స్థాయిని తగ్గించుకోవద్దు. ప్రజలందరూ కూడా మీకు 2 సార్లు 3 సార్లు అవకాశం ఇచ్చిండ్రు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మన వెంకటేశ్వర కాలనీ ప్రజలు ఫిక్స్ అయినారు. కాబట్టి కేవలం ఆల్రెడీ నైతికంగా మేము విజయం సాధించినాము. ఇప్పుడు మిగిలింది కేవలము మన ఓటు ద్వారా చూడాల్సిందే. ఎందుకంటే వెనుక ప్రచారానికి వచ్చే వాళ్ళకు కూడా మీరు ఫోన్లు చేసి దయచేసి వాళ్ళ వెంట వెళ్ళొద్దు అంటున్నారు. అంటే మీరు ఒకవేళ రాష్ట్రంలోనే మీరు పెద్ద మెజార్టీ తీసుకున్నారు, మరి మీరు ఒకవేళ మీ కాలనీకి మీరు డెవలప్ చేసినట్టుంటే, మీకు అంత పూర్తి స్థాయి నమ్మకం ఉంటే వెనుక ప్రచారం వచ్చే వాళ్ళకి మీరు ఎందుకు ఫోన్లు చేస్తున్నారు? ఎవరు? ఎందుకంటే పోటీ పడాలి, అందరు పడాలి, ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో పోటీ పడాలి. మీకు అనిపిస్తే కూడా మీ పాంప్లెట్ మాకు ఇవ్వండి, మా పాంప్లెట్ మీకు ఇస్తాము. ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో పోటీ ఉండాలి. కానీ ఇలాంటి బెదిరింపులకు గురి చేసినటువంటి రాజకీయాలు వద్దు. మీరు సీనియర్లుగా ఉన్నారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది రాజకీయాల్లోకి రావాలనుకుంటారు. ఒక మంచి మార్గంలో రాజకీయాలు చేద్దాం, గెలిచినా ఓడినా కాలనీ అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం. భారత్ మాతా.